హాయ్, అందరికీ నమస్తే అండి. ఈ వీడియోలో కరకరలాడే కరివేపాకు బజ్జీ గురించి తెలుసుకుందాం. ఈ బజ్జీ తయారు చేయడానికి కావాల్సినటువంటి పదార్థాలు, చేసే ప్రాసెస్ వివరిస్తాను. ముందుగా ఫ్రెష్గా ఉన్నటువంటి కరివేపాకును తీసుకోవాలండి. మా పెరట్లో ఉన్నటువంటి కరివేపాకు తీసుకుంటున్నాను నేను. ఆ కరివేపాకుని శుభ్రంగా నీటితో కడుక్కొని పక్కన పెట్టుకోవాలి.
మీరు రకరకాల బజ్జీలు చూసుంటారు. మిరపకాయ బజ్జీ, ఆలుగడ్డ బజ్జీ, తమలపాకు బజ్జీ, ఇలా చాలా రకాలు ఉన్నాయి బజ్జీల్లో. ఈ వీడియోలో మనం కరివేపాకు బజ్జీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ కరివేపాకు బజ్జీని ఈవినింగ్ స్నాక్స్గా తీసుకుంటే చాలా బాగుంటుంది, కరకరలాడుతుంది, మంచి టేస్టీగా ఉంటుంది. కరివేపాకు బజ్జీని తయారు చేయడానికి కావాల్సినటువంటి ఐటమ్స్ ఒకసారి నేను వివరిస్తాను. చూడండి, కరివేపాకు నేను ఒక 10 రెమ్మలు తీసుకోవడం జరిగింది. శనగపిండి, అదేవిధంగా వాము. శనగపిండి వల్ల గ్యాస్ ఫామ్ అవుతుంది అనేటటువంటి వాళ్ళకి ఈ వాము చక్కగా పనిచేసి గ్యాస్ని తగ్గించడానికి, అదేవిధంగా టేస్ట్ని పెంచడానికి కూడా ఈ వాము ఉపయోగపడుతుంది. సాల్టు, బియ్యపిండి, ఎల్లిపాయ కారం. ఎల్లిపాయ కారం మొత్తం బజ్జీ తయారైన తర్వాత ఆ ఎల్లిపాయ కారాన్ని పైన చల్లుకొని తింటే బాగుంటుంది. వంట సోడా కొంచెం బజ్జీ కొంచెం పొంగటానికి దీన్ని వాడతాం. అయితే దీన్ని ఎక్కువగా ఉపయోగించొద్దు, కొంచెం లైట్గా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కరివేపాకు బజ్జీ ఎలా తయారు చేయాలో మనం చూద్దాం. ఈ శనగపిండిలో ఒక 2 స్పూన్స్ బియ్యపిండి వేద్దామండి. నెక్స్ట్ సాల్ట్, సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత వాము ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. తినే సోడా లైట్గా వేసుకోండి, కొంచెం బజ్జీ పొంగటానికి అది ఉపయోగపడుతుంది, శనగపిండి పొంగుతుంది. దీన్ని జాగ్రత్తగా కలుపుకోవాలండి. స్పూన్ తీసుకొని కలుపుకొని సరిపడినటువంటి వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు నేను కలపడం జరుగుతుంది. మరీ జోరుగా కాకుండా మీడియంగా మనకి కరివేపాకు మునిగే విధంగా ఉంటే బాగుంటుంది. నూనెలో విడిపోకుండా ఉంటుంది. మనం బియ్యం పిండి యాడ్ చేసాం కాబట్టి విడిపోదు. కొంచెం కరకరలాడుతూ టేస్ట్ కూడా బాగుంటుంది. దానికోసం మనం శనగపిండిలో బియ్యం పిండిని యాడ్ చేయడం జరిగింది.
ఇలా శనగపిండి బియ్యపిండి మిశ్రమాన్ని కలుపుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. ఓకే, కరివేపాకు దీంట్లో పెట్టేసి మనం మిరపకాయ బజ్జీలు ఎట్లా వేసుకుంటామో అదే ప్రాసెస్లో వేసుకోవాలి. ఆయిల్ వేడైంది బాగా. ఓకే, ఇలా తయారు చేసుకున్నటువంటి కరివేపాకు బజ్జీలని ఒక ప్లేట్లో అందంగా అలంకరించుకొని పైన కొంచెం లైట్గా ఎల్లిపాయ కారం వేస్తున్నానండి. ఎల్లిపాయ కారం వేసి మనం సర్వ్ చేసినట్లయితే చాలా బాగుంటుంది. నిమ్మరసం కొంచెం నేను లైట్గా పిండుతున్నాను. మనం చల్లుకున్నటువంటి కారపొడి ప్లస్ ఈ నిమ్మరసం, కరివేపాకులో ఉన్నటువంటి ఫ్లేవరు ఇవన్నీ కలిసి మనకు ఒక మంచి టేస్ట్ వస్తుందండి. చాలా బాగుంటుంది. ఈ కరివేపాకు అనేది మనకు ఆరోగ్యపరంగా చాలా ఉపయోగపడుతుందండి. ఔషధ గుణాలు చాలా ఎక్కువగా ఉంటాయి. మన కంటి చూపుని పెంచడానికి కూడా కరివేపాకు చక్కగా ఉపయోగపడుతుంది. మనం కరివేపాకును డైరెక్ట్గా తీసుకోవడానికి చాలామంది ఇష్టపడరు కాబట్టి ఇలా వారికి స్నాక్స్ రూపంలో అందించినట్లయితే ఎక్కువ మోతాదులో కరివేపాకును తీసుకుంటాం మనం. సో ఇండైరెక్ట్గా మనకి హెల్త్కి కూడా చాలా ఉపయోగపడుతుందండి కరివేపాకు. ఓకే అండి, కరివేపాకు బజ్జీ మనకు రెడీ అయింది. ఈ బజ్జీని ప్లేట్లో ఇలా అందంగా అలంకరించుకొని చేస్తున్నాను చూడండి. కరివేపాకు బజ్జీ టేస్ట్ చాలా బాగుందండి. కారపొడి, నిమ్మకాయ రసం పైన చల్లుకోవడం వల్ల మనకు ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుంది. చాలా చాలా బాగుంది. అదేవిధంగా ఆరోగ్యపరంగా కూడా ఇది చాలా చక్కగా మనకు ఉపయోగపడుతుంది. ఇందాక చెప్పాను, కంటి చూపుకి కరివేపాకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అనేక రకాలుగా కరివేపాకు మనకి ఆయుర్వేదంలో ఉపయోగపడుతుంది మన బాడీకి. కాబట్టి ఈ కరివేపాకు బజ్జీని మీరు తయారు చేసుకొని ఆరోగ్యంగా ఉండాలని, అదేవిధంగా స్నాక్స్ రూపంలో తీసుకొని హ్యాపీగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ thank you very much.